కృతం ఏన పురా ద్విజాః కశ్చిత్ కాశీ పురే రమ్యే ఆసీతి చోత్రోతి నిర్ధనః క్షుత్రుభ్యాం వ్యాకులో భూత్వా నిత్యం బభ్రామ భూతలే. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతము చేసిన వారి కథను చెప్పుచున్నాడు. పూర్వకాలంలో కాశీ పట్టణంలో ఒక బీద బ్రాహ్మణుడు వాడు. ఆ బ్రాహ్మణుడు మిగిలిన దరిద్రం చేత బాధపడుచు తినటకు తిండి లేక, కట్టుకుంటూ బట్ట లేక ప్రతి తిరిగి బిచ్చమెత్తుకుని తిరుగుచుండేవాడు. భగవంతుడు బ్రాహ్మణుల యందు ప్రేమ గలవాడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా దుర్భరమైన కష్టమును పడుచుండు చూసి తానును ఒక ముసలి బ్రాహ్మణుడు ఉదరించి ఆ బీద బ్రాహ్మణుడికి ఎదురుగా వచ్చి, ఓ బ్రాహ్మణుడా, నీవు వేద శాస్త్రాలు చదివిండు కూడా దరిద్రం చేత బాధపడుచు తిరుగుచుంటూ అడిగిను. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రులను, భిక్షము చే జీవించున్నాను, చాలా కష్టాలు పడుచున్నాను. నా దరిద్రము దుఃఖం పోవుటకు ఏదైనా ఒక ఉపాయం ఉంటే చెప్పమని ఆ బ్రాహ్మణుని అడిగిను. ఆ బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారం ఉన్నారు. ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసినట్లయితే నీ కష్టములా తొలగిపోవును. కనుక సత్యనారాయణ స్వామి వ్రతము చేయమని చెప్పాను. ఆ విధంగా చెప్పి ఆ ముసలి బ్రాహ్మణ రూపంతో వచ్చిన భగవంతుడు వ్రత విధానం కూడా ఆ బీద బ్రాహ్మణుడికి తెలిపి అక్కడనే మాయమైపోయాను. అది విని ఆ బీద బ్రాహ్మణుడు ఆ ముసలి బ్రాహ్మణ రూపంతో వచ్చిన భగవంతుని సత్యనారాయణ స్వామి గా నిరింగి సత్యనారాయణ స్వామి వ్రతమును రేపే చేయాలని తన మనసున ఆలోచన చేసుకుని ఆ రాత్రి ఉత్సాహం చేత నిద్రపోకుండా ఎట్టో కాలం గడిపి పొద్దున్నే లేచి కాలకృత్యం నిలుచుకొని ఈ రోజు తప్పక సత్యనారాయణ స్వామి వ్రతము చేయదని తన మనసున ఆలోచన చేసుకుని సంకల్పం చేసి భిక్షం బయలుదేరును. ఆ దినమున ఆ బ్రాహ్మణునికి చాలా డబ్బు లభించింది. ఆ డబ్బు చేత బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొచ్చి భక్తి శ్రద్ధతో ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేసును. ఈ వ్రతం యొక్క ప్రభావం చేత ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోయి సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించును. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి నెలకొకసారి విడవకుండగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో చేయును. ఈ విధంగా ప్రతి నెలకొకసారి సత్యనారాయణ స్వామి వ్రతము చేయడం ఆ బ్రాహ్మణుడు మహా ఐశ్వర్యవంతుడేగాక సకల పాపం నుండి విముక్తి పొందినవాడై పుత్రవంతుడై అంత్యమున మోక్షముందును. పిదప ఈ వ్రతము చేసిన వారు ఆ బ్రాహ్మణుని వల్లనే సకల దుఃఖం నుండి విముక్తి పొందిన వారై సుఖముగా ఉందురు. ఓ ముల్లారా, ఆ విధంగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రత విధానం అంతా కూడా ఇప్పుడు మీకు తెలుసుని అని సూతుల వారు చెప్పినారు. మరలా ఆ ముళ్ళు సూతుల వారితో అడిగినారు, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణి వల్ల విని ఇంకా ఎవరెవరు ఈ వ్రతాన్ని చేసినారో అదంతా కూడా దయతో చెప్పమని కోరినారు. సూతుల వారు ఇట్లా చెప్తున్నారు, ఓ ముల్లారా, ఆ వ్రతాన్ని ఇంకా ఎవరెవరి చేత చేయబడిందో చెప్పినడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధతో ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచుండగా బంధువులు స్వజనులు వచ్చి ఆనందంతో వ్రతకథ. ఆ విధముగా బ్రాహ్మణుడు వ్రతము చేయగా చేయుచుండగా కట్లముకుని జీవించుక బీదవాడు కట్టెలమోపును ఆ బ్రాహ్మణుని ఇంటి వెలుపల ఉంచి లోపలికొచ్చి ఈ వ్రతాన్ని చూచెను. కట్లమ్మవాడు మిగిలిన ఆకలి దూపలతో ఉండి కూడా బ్రాహ్మణుడు చేయుచున్న సత్యనారాయణ స్వామి వ్రతమంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న ఈ వ్రతమేమి? ఈ వ్రతాన్ని చేసిన ఏమి ఫలం వచ్చును? దయతో విషయమంతయు వివరముగా చెప్పమని కోరిను. ఓ ఈ సత్యనారాయణ స్వామి వ్రతము ఇది సత్య. ఈ వ్రతము చేసిన సకల కోరికలు సిద్ధించును, సకల సంపదలు కలిగి చెప్పిను. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా ఆ కష్టం వాడు మిగిలిన సంతోషపడి దూప తీసుకుని ప్రసాదము తిని భోజనం చేసి పిమ్మట తన ఇంటికి వెళ్ళిపోయిను. కట్లము వాడు సత్యనారాయణ స్వామి వ్రతము చేయుటకు నిశ్చయించుకుని మరునాడు కట్టెల మోపును భుజంపై పెట్టుకుని, ఈరోజు ఈ కట్టెల మోపు అమ్మితే నాకెంతైతే డబ్బు వస్తుందో ఆ డబ్బు చేత సత్యనారాయణ స్వామి వ్రతము చేయదని సంకల్పించుకుని కట్టెల మోపు అమ్ముటకై పట్టణానికి వెళ్ళిను. ఆ దినమున కట్టెల వాడు ఆ కట్టెల మోపు అమ్మగా రెండింత డబ్బు డబ్బు వచ్చింది. ఆ డబ్బు చేత అతడు మిగిలిన సంతోషపడి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి అన్నీ తీసుకుని తన ఇంటికి వచ్చును. తర్వాత అతడు తన బంధువులను మిత్రులను ఆహ్వానించి యథావిధిగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేసెను. ఈ వ్రతము యొక్క ప్రభావం చేత అతడు ధనమును పుత్రులు పడిసి పుత్రికలను పొంది సుఖము పొంది జీవితకాలం సకల సుఖము నుంచి అంత్యమున స్వర్గలోకానికి వెళ్ళెను. హరయే నమః. తృతీయోధ్యాయ సమాప్త. లక్ష్మీరమణ గోవింద గోవింద.